ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెదవే రెండుగాథ పలుకగనేలా. ఇవాళ మన సత్సంగంలో కోదండరామస్వామి దేవస్థానం కొండాపూర్ సీనియర్ అర్చక స్వామి శ్రీమాన్ ఓలేటి శ్రీనివాసాచార్య వారు కూడా వచ్చారు. వారి మనం స్వాగతం పలుకుదాం. ఆయన మహాగ్రంథాలన్నీ వారి ఇంట్లో ఉన్నాయి. ఆ మహాగ్రంథాలు గ్రంథాల్లో పొద్దు సమాన గ్రంథాలు చదవడం రాయడం చేస్తూ ఉంటాడు ఆ మహానుభావుడు. వారికి స్వాగతం. ప్రహ్లాదుడు ప్రహ్లాదుడు తన క్లాస్మేట్స్ చెప్తూ ఉన్నాడు అద్భుతమైనటువంటి విద్య గురించి, బ్రహ్మ విద్య గురించి. ఆయన అంటున్నాడు, ఒరే మూల ప్రకృతి ఉంది, మూల ప్రకృతి మహత్తు, అహంకారం, శబ్దం, స్పర్శం, రూపం, రసం, గంధం, ఈ ఎనిమిదింటికి కూడా ప్రకృతులని పేరు. రజస్సు తమస్సు ఈ మూడు ప్రకృతికి ఉండేటటువంటి గుణాలు గుణాలు అట్లాగే వాక్కు, పాణి, పాదం, గుదం, మర్మావయం ఈ ఐదు కూడా కర్మేంద్రియాలు. కన్ను, చెవి, చర్మం, నాసిక, నాలుక ఈ ఐదు జ్ఞానేంద్రియాలు. మనస్సు కూడా ఉన్నది. ఈ మనస్సు ఒకటి, నేల, నీరు, నింగి, గాలి, అగ్ని ఈ ఐదు పంచభూతాలు. ఈ పదహారింటిని కూడా వికారాలు అని కపిల మహర్షి వంటి మహానుభావులు ఇంతకుముందు పూర్వాచార్యులు చెప్పారు. మొత్తం ఈ ఇరవై ఏడింట్లో ఆత్మ సాక్షిభూతంగా ఉంటుంది అన్నాడు. ఈ రకమైనటువంటి అనేక పదార్థాలతో తయారైనటువంటిది ఈ దేహం. ఈ దేహాన్ని స్థిరమని, చరమని, అంటే కదులుతుంది, కదులుతూ కదులుతుండేది, కదలకుండా ఉండేది అని రెండు రకాలుగా చెప్తారు. మూల ప్రకృతి మొదలైన వాటికన్నా భిన్నమైనటువంటి ఆత్మ పూసలలో దారంలాగా ఇన్నింటినీ లోపల ఉండి ప్రకాశిస్తూనే ఉంటుంది. ఆత్మకు జనన స్థితి మరణాలు ఉన్నాయి అంటలో అనే మాయలో పడకుండా వివేకంతో ఆలోచించాలి. ఎందుకని దేహం వేరు, ఆత్మ వేరు. దేహి దేహి నిత్యమవధ్యోయం. దేహి వాడు ఉంటాడు, దేహి అంటే లోపల ఉండే ఆ పరమాత్మ రేపు ఉంటాడు. దేహం ఇవాళ ఉంది, రేపు ఉండకపోవచ్చు. దానికి birth death death birth growth death decay అన్నాం. ఇలా వికారాలు పొందుతూ ఉంటుంది ఇది. కాబట్టి ఆత్మకు ఆత్మకి ఇలాంటి వంటివి ఏమి ఉండవు. నిజానికి దానికి ఏ అవస్థలు లేవు. జాగృతి, స్వప్నం, సుషుప్తి అనే అనేటువంటి మనోవృత్తులు ఎవడు తెలుసుకుంటాడో వాడికి ఆత్మజ్ఞానం ఉన్నది అని అర్థము. పూలకు ఉండేటటువంటి సువాసన వల్ల వాయువుని తెలుసుకునే విధంగా త్రిగుణాత్మకాలు కర్మజన్యములైన బుద్ధి భేదాల వల్ల వాడి ఆత్మస్వరూపాన్ని మనం గ్రహించవచ్చు అన్నాడు. సంసారమిది బుద్ధి సాధ్యము గుణకర్మ గుణబద్ధమజ్ఞాన కారణంబు కలవంటివి ఇంతియగాని నిక్కముగాదు సర్వార్థములు మనస్సంభవములు స్వప్నజాగరములు సమములు గుణశూన్యుడగు పరమునికి గుణాశ్రయమున భవ వినాశంబులు పాటిల్లినట్లుండు పట్టి సూచన లేవు బాలులారా. కడగి త్రిగుణాత్మకములైన కర్మములకు జనకమైవచ్చు అజ్ఞాన సం సముద సముదయమును ఘనతర జ్ఞానవహ్నిచేక చెప్పుచ్చి కర్మ విరహితులై హరి గనుట మేలు. ఈ సంసారం కేవలం మన బుద్ధి వల్ల ఏర్పడేటటువంటిది. ఇది సత్వరజస్తమో గుణాలకు కర్మ కర్మలలో బందీగా ఉంటుంది. అజ్ఞానానికి మూలమైనటువంటిది ఇది. ఈ సంసారం అనేది కేవలం ఒక డ్రీమ్, ఒక స్వప్నం లాంటిది. ఎంత మాత్రం కూడా సత్యము కానే కాదు. సకలమైన కోరికలు కూడా మనసులోనే జన్మిస్తాయి. స్వప్నం, కలలు రావటం, మెలకువగా ఉండటం, ఈ రెంటికి పెద్ద తేడా ఏం లేదు. పరమాత్మ గుణాలకు అతీతమైనటువంటి వాడు. అయినా గుణాలని ఆశ్రయించినట్లుగా కనపడుతూ ఉంటాడు అవతార విశేషాల వల్ల. ఆయన కూడా జననం మరణం పొందుతూ ఉన్నట్టుగా మనం అనుకుంటాం. అయ్యా కృష్ణ కృష్ణాష్టమి, కృష్ణుడు పుట్టాడండి, కృష్ణ నిర్యాణం, రామజననం, రామ నిర్యాణం అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆలోచిస్తే పరమాత్మ జనన మరణాలు లేవు. త్రిగుణాల వల్ల పుట్టేటటువంటి ఆయా కర్మలకి కారణమైనటువంటి మనలో ఉన్న అజ్ఞానాన్ని జ్ఞానం అనేటటువంటి అగ్నితో కాల్చివేయాలి అని చెప్తుంది భగవద్గీత లాంటి గ్రంథాలు. ఆ రకంగా నిస్వార్థమైనటువంటి మనస్సుతో కమలాక్షుణ్ణి పూజించి అర్చించండిరా. ఈ మన రాక్షస గురువులు చెప్పేవన్నీ కూడా అబద్ధాలు, అసత్యాలు, అవన్నీ అమంగళాలు అని చెబుతూ, పాలకులారా, గురువులకు సేవ చేయటం సమస్త ఫలితాలని కూడా సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహంతవా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః. గురువులకు సేవ చేయటం, సమస్త ఫలితాలని కూడా భగవంతుని సమర్పణ చేయడం, మంచివాళ్లతో సజ్జనులతో స్నేహం చేయటం, దేవుణ్ణి అర్చామూర్తిని ఆరాధన చేయటం, శ్రీహరి కథా శ్రవణం చేయటం, వాసుదేవుని నిరంతరం కూడా మననం చేసుకుంటూ ఉంటాం, నారాయణ సంకీర్తనం, విష్ణుపాద ధ్యానం, విరాట్ స్వరూప దర్శనం. ఏడుకొండల వాడు దర్శనం చేసామనుకోండి, విరాట్ పురుషుడు ఆయన అలా దర్శనం చేస్తూ ఉంటే, అట్లాగే విరాట్ పురుష దర్శనం, పూజనం, ఇలాంటి జ్ఞాన వైరాగ్యాలను కలిగిస్తూ ఉంటాయి. ఇవి భాగవత ధర్మాలు అంటారు. ఈ ధర్మాలపైన ఆసక్తి అంటూ ఉండాలి మనిషికి. ఏమండి ఆచార్య గారు, మనిషికి వాడికి ఆసక్తి అంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, ఆసక్తి అంటూ ఉండాలి. ఈశ్వరుడైనటువంటి భగవంతుడే ఆత్మస్వరూపంతో అన్ని ప్రాణుల్లో కూడా ఉన్నాడు అన్న విషయాన్ని మనం గ్రహించాలి. కామం, క్రోధం, లోభం, మోహం, మదం ఉన్నాయే మాత్సర్యం, అలాంటి వాటిని క్రమంగా జయిస్తూ ఇంద్రియ చాపల్యాన్ని అరికట్టాలి. ఆ విధంగా భక్తితో పూజిస్తే భగవంతుడైనటువంటి శ్రీహరి సాన్నిధ్యం తప్పకుండా లభిస్తుంది. నా మాట వినండి అని చెబుతూ భగవంతుడైనటువంటి వాడు ఆయన లీలావతారాలలో రకరకాల గాథలుంటాయి. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం తుష్యంతి చ రమంతి చ. కాబట్టి మనం భగవంతుని కీర్తిస్తుంటే, ఆ ప్రశంసిస్తూ ఉంటే, ఆయన స్తోత్రం చేస్తూ ఉంటే ఆయన పరవశించిపోతాడు. భక్తి పారవశంతో కళ్ళలో ప్రమోదబోష పలుకుతూ ఉండగా నారాయణ గోవింద వరద వాసుదేవ అనే గద్గద స్వరూపంతో గొంతెత్తి పాడుతూ ఉంటాడు, ఆడుతూ ఉంటాడు నిజమైన భక్తుడు. బద్ధేనాంజలినా నదేన శిరసా గాత్రై సర్వమోద్గమై కులశేఖరాలు వారు చెప్పారు. వాడు ఆ భగవంతుని తాదాత్మ్యం పొందినటువంటి వాడు ఆడతాడు, పాడతాడు, అరుస్తాడు, నవ్వుతాడు, నమస్కరిస్తాడు, తనలో తానే ప్రేమావేశంతో మాట్లాడుకుంటూ ఉంటాడు. అంతేకాదు, ఏదో దెయ్యం పట్టిన వాళ్ళగా తిరుగుతూ ఉంటాడు. చివరికి భవబంధాల్ని పరిత్యజించి అజ్ఞానాన్ని అంతం చేసుకొని భక్తికి వశమైపోయినటువంటి వాడు శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందుతాడు. ఈ మాట వినండి అని చెప్పాడు ప్రహ్లాదు. ప్రహ్లాదుడైన బాలకుడు తన సాటి బాలకులతోటి మంగళం కోసలు. ఇప్పుడు ఇక మన మన మిత్రమండలికి ఇలాంటి కథలని, భాగవత కథలన్నింటినీ కూడా వినిపిస్తూ మనందరిని అలరిస్తూ కొత్త కొత్త విషయాల పట్ల శ్రద్ధ వహిస్తూ మనకు పరిచయం చేస్తున్న మహానుభావులు మన నిత్యానందం గారు. ఆయన చిత్తూరులో ఆంధ్ర బ్యాంకులో ఆఫీసర్గా పనిచేశారు, పెక్కు చోట్ల పనిచేశాడు ఆయన. ఈవేళ రిటైర్మెంట్ అయిన తర్వాత మన అందరితో కలిసి మన మిత్రమండలిలో ఆయన ఈ భాగవత కైంకర్యం చేస్తూ ఉన్నాడు. వారికి నేను నమస్కారం చేస్తూ ఉన్నాను. ఒకసారి వారిని కూడా దర్శించుకుందాం, చూద్దాం. ఆయన సత్పురుషుడు, ఆయన వైష్ణవ సంప్రదాయాన్ని స్వీకరించినట్టుగా ఉంటాడు. అందుకంటే భాగ్యం ఏముంది కనుక.
అందరికీ నమస్కారం అండి. నేను నిత్యానందం, చిత్తూరు మా స్వస్థలం, రిటైర్డ్ ఆంధ్ర బ్యాంక్ ఆఫీసర్ని. ప్రస్తుతం కొండాపూర్ రామాలయం దగ్గర అబ్బాయితో ఉన్నాము. మూడు సంవత్సరాలుగా రామాయణం, రెండేళ్ళు రామాయణం చెప్పినాము. ఇప్పుడు వన్ ఇయర్గా భాగవతం చెప్తున్నాము. ఇది ఇట్లే కంటిన్యూ కావాలని, రాముల వారి అనుగ్రహంతో ఇది సాగాలని ఆకాంక్షిస్తూ పిలుస్తాం.
జై శ్రీరామ్. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.